సెప్టెంబర్ పద్దెనిమిదిన మనకు chandragrahanam, అలానే కాకుండా పౌర్ణమి. ఈ పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా మందార చెట్టు కనబడితే ఇలా చెయ్యండి. గంటలో మీ సుడి తిరిగిపోతుంది. బిచ్చగాడు సైతం కుబేరుడు అయిపోతాడు. కోరింది కోరినట్టు కాళ్ళ దగ్గరికి వచ్చి పడుతుంది. అలానే కాకుండా ఏంటంటే మీ కోరికలన్నీ కూడా తీర్చుకోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే మందార చెట్టు అనేది దేవతా వృక్షంగా పరిగణించబడుతుంది. మందార చెట్టు దగ్గర ఇలా పౌర్ణమి తిథి రోజున ఈ విధంగా చేయటం వల్ల లక్ష్మీదేవి సంపూర్ణంగా కలుగుతుంది. అంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఆ అమ్మవారి యొక్క దయతో మీరు చల్లగా ఉండగలుగుతారని చెప్పొచ్చు. అలానే మీ కష్టాలు కూడా తీరిపోతాయి. మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. అప్పుల బాధలు పోతాయి. అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారనమాట. కాబట్టి ఏంటంటేనండి మనకు పౌర్ణమి గ్రహణం ఏర్పడుతుంది కాబట్టి ఈ సమయాలలో ఖచ్చితంగా ఈ పరిహారం చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. మందార చెట్టు అనేది దేవతా వృక్షంగా పరిగణించబడుతుంది. మందార చెట్టుకు అతీత శక్తి ఉంటుంది. పౌర్ణమి రోజున మందార చెట్టుని ఎవరైతే అంటే తాకుతారో, మందార చెట్టు దగ్గర ఈ పరిహారం చేస్తారో ఇక వారి జీవితంలో కష్టాలు అనేవి రావు. వారు ఏది కోరుకున్నా సరే అది జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. కావున ఏంటంటే కనుకనండి చక్కగా ఈ విధంగా ఆచరించుకోండి. ఒక విధి విధానంగా చేసేసుకొని ఫలితం పొందండి. చాలా చిన్న పరిహారం, ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుందన్నమాట. అలానే లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే వచ్చేసి బిచ్చగాడు సైతం కుబేరుడు అయిపోతాడనమాట. నార్మల్గా ఏంటంటేనండి మనకి ఈ రోజున గ్రహణం ఏర్పడుతుంది కదా, కానీ ఈ గ్రహణం మనకు కనిపించదు. ఎందుకంటే మనకు పగటిపూట అంటే చంద్రుడు ఉండడు కాబట్టి ఈ గ్రహణం మనకు ఏర్పడదు. దీని నియమాలు ఆచరించాల్సిన అవసరం లేదనమాట. కాబట్టి ఏంటంటే మనకు కేవలం పౌర్ణమి ఒకటే ఉంది కదా, ఈ పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేసుకోండి. పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టము. ఇష్టం కాబట్టి ఏంటంటే ఈ రోజు చేసే పరిహారం కావచ్చు, ఈ రోజు చేసే విధి విధానం కావచ్చు, ఖచ్చితంగా లక్ష్మీదేవికి చేరుతుందనమాట. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందని చెప్పొచ్చు. నార్మల్గా పౌర్ణమికి చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాము. పౌర్ణమి రోజున చేసే పరిహారం కావచ్చు, పని కావచ్చు, తప్పకుండా ఫలితాలను ఇస్తుందన్నమాట. చక్కటి యోగాన్ని కూడా కలిగిస్తుందని చెప్పొచ్చు. పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా ఉదయాన్నే లేవండి. ఉదయం లేచిన తర్వాత ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకోండి. ముందుగా పౌర్ణమి తిథి రోజు తప్పకుండా ఏంటంటేనండి పసుపు నీటితోనే మనం ఏంటంటే ఇల్లంతా కూడా శుద్ధి చేసుకోవాలి. ఆ తర్వాత వాకిట్లో ఖచ్చితంగా ముగ్గు వేసుకోవాలి. ఎందుకంటే ఈరోజు పౌర్ణమి కదా. పౌర్ణమి లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి ప్రతి ఒక్కరి వాకిల్ని లక్ష్మీదేవి చూస్తూ ఉంటుంది. ఏ వాకిలి బాగుంటుందో, ఏ ఇల్లు అయితే బాగుంటుందో ఆ ఇంట్లోకి ఆ తల్లి అడుగు పెడుతుందని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. ఎందుకంటే పౌర్ణమి చాలా ఇష్టం కాబట్టి సాయంత్రం సంధ్యా సమయంలో భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనమిస్తూ ఉంటుంది ఆ తల్లి. అంత శక్తివంతమైనది పౌర్ణమి అనమాట. ఇది భాద్రపద మాసంలో వస్తుంది కాబట్టి ఈ పౌర్ణమికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. అలానే కాకుండా ఇది మహాలయ పక్షంలో కూడా మనకి ఏర్పడుతుంది కదండి. చాలా పవిత్రమైనదిగా కూడా భావించబడుతుందన్నమాట. కాబట్టి ఈ పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా ఈ యొక్క పనిని చేసేసుకోండి. అంటే నార్మల్గా ఇంటిని వాకిలి శుద్ధి చేసుకోవాలి అంతే. అలా క్లీన్ చేసేసుకుని వాకిట్లో ముగ్గు పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. ఆ తర్వాత మీరు స్నానం చేసే నీటిలో ఖచ్చితంగా ఉప్పు పసుపుని కలుపుకొని స్నానం చేయండి. మీ ఇంట్లో అధికంగా సమస్యలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి అనుకుంటే కనుక చక్కగా ఉప్పు నీళ్లు అలానే కాకుండా పసుపు వేసేసి ఆ నీటిలో మూల మూలల్లో అంటే గది గదుల్లో చిలకరించుకోండి. అలా చిలకరించుకోవటం వల్ల మీ ఇంట్లో మీకు తెలియకుండా ఏదైనా కష్టమో నష్టమో ఉంటూ ఉంటుంది కదా, అలాంటివి తొలగిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ కూడా రావటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటేనండి మందార చెట్టు దగ్గర ఈ పరిహారం చేసుకోండి. ఇలా కనుక చేసుకున్నట్టయితే చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. మందార చెట్టు ఏ ఇంట్లో ఉంటుందో ఆ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తక్కువగా ఉంటుంది. మందార చెట్టుకు అతీత శక్తి ఉంటుంది. మందార చెట్టు దగ్గర చేసే పరిహారం ఎలాంటిదైనా సరే తప్పకుండా ఫలితాలను ఇస్తుందని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. కాబట్టి ఒకవేళ మీ ఇంట్లో ఉంటే మీ ఇంట్లోనే ఈ పరిహారం చేయొచ్చు. లేకపోతే ఏంటంటే కనుక ఎవరింట్లో ఉన్నా సరేనండి ఈ పనిని చేసేసుకోండి, సరిపోతుంది. అలానే ఈరోజు మందార పూలతోనే అమ్మవారిని పూజించుకోండి. అలా పూజించుకుంటే చాలా మంచి రిజల్ట్ కూడా వస్తుందన్నమాట. మీరేం చేయండి అంటే కనుకనండి మనం ఎలాగో ఏంటంటే నీట్గా స్నానం చేసుకుంటాం, అన్ని పనులు చేసుకుంటాం. అలాగే కాకుండా ఏంటంటే శుద్ధి అంటే శుద్ధిగా శుచిగా ఉంటాం. కాబట్టి ఈరోజు మందార చెట్టు దగ్గరికి వెళ్ళండి. మందార చెట్టు దగ్గరికి వెళ్ళేసి మందార చెట్టుకు ఒక నమస్కారం చేసుకోండి. మందార చెట్టుని తాకండి. అలా తాకిన తర్వాత ఏంటంటేనండి ఆ మందార చెట్టు దగ్గర ఏంటంటే ఒక చిన్న పరిహారం చేసుకోండి. ముందుగా మందార ఆకుని ఇంటికి తెచ్చుకోండి. ఒక ఆకుని సంకల్పం చెప్పుకొని ఇంటికి తెచ్చేసుకుని ఈ విధంగా ఆచరించుకోవచ్చు. మన పూజ గదిలో అమ్మవారి పటం ముందు ఏంటంటే మనం తెచ్చుకున్న మందార ఆకుని ఆకుని ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టేసిన తర్వాత ఏంటంటేనండి దానిపైన ఏంటంటే కొంచెం ఎర్రపప్పు ఉంటుంది కదండి. ఎర్రపప్పు అందరికీ తెలిసిందే కదా. ఎర్రపప్పు ఏంటంటే కొన్ని గ్రహాలకు అంకితం చేయబడుతుంది. అలానే కాకుండా కొంతమంది దేవతలు కూడా ఏంటంటే ఆ ఎర్రపప్పుని ఇష్టపడుతూ ఉంటారని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఎర్రపప్పుని తీసుకోండి. నార్మల్గా మనం ఎర్ర కందిపప్పు అని కూడా అంటూ ఉంటాం, కొంతమంది ఎర్రపప్పు కూడా అంటూ ఉంటారండి. మీ ఇంట్లో ఒకవేళ ఉందనుకోండి, ఒక స్పూన్ అంతా పప్పుని తీసుకుని ఆ మందార ఆకుపైన పోసుకోండి. అలా పోసేసి ఏంటంటే లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకోండి. పెట్టేసుకుని మీరు సంకల్పం చెప్పుకోండి. ఏ కోరిక అయితే తీరటం లేదు, ఏ కోరిక తీరక మీరు ఇబ్బంది పడిపోతున్నారు, అలానే కాకుండా మీకు ఏ కోరిక తీరక బాధ కలుగుతుందో ఆ కోరిక గురించి మాత్రమే మీరు చెప్పుకోండి. ఇలా చెప్పేసుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే కనుక మీ కోరిక త్వరగా తీరిపోతుంది. ఎర్రపప్పు చాలా శక్తివంతమైనదిగా పరిగణిస్తూ ఉంటారు. పౌర్ణమి తిథి రోజున ఎర్రపప్పుతో పరిహారం చేస్తే తప్పకుండా కోరికలు తీరటమే కాదు, మనం కుబేరులాగా కూడా మారిపోవచ్చని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా మందార ఆకుపైన, పవిత్రమైన మందార ఆకుపైన ఎర్రపప్పుని పోసేసి లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకొని సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఆ ఎర్రపప్పుని ఆ మందార ఆకుతో సహా ఏంటంటే కనుకనండి చక్కగా దగ్గరలో ఉండే ఆవుకు తినిపించండి. ఇలా తినిపించటం వల్ల సమస్త దేవతల అనుగ్రహం కలుగుతుంది, ప్రకృతి అనుగ్రహం కలుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మన కోరిక ఏదైనా సరేనండి తీరిపోవటానికి అవకాశం ఉంటుంది. కోరికలు తీరేసి మనం కుబేరులాగా మారిపోవచ్చు. అలానే మన కోరిక ఏదైతే ఉంటుందో తీరక మాటి మాటికి కూడా అండి అంటే వాయిదా పడిపోతూ ఉంటుంది. ఏదైనా కోరుకుంటే జరిగినట్టే జరుగుతుంది, కానీ మళ్ళీ అది జరగనే జరగదండి. ఎందుకో మాకే ఇలా జరుగుతూ ఉంటుందని మనం భావించుకుంటూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళ కోరికలు ఏంటంటే చక్కగా తీరిపోవటానికి అవకాశం అధికంగా ఉంటుందన్నమాట.
కావాలంటే మీరు ప్రయత్నించుకోండి. ఈ పౌర్ణమి చాలా శక్తివంతమైనది కాబట్టి ఈ విధంగా ఆచరించుకోవటం వల్ల అయితే మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. ఈ పరిహారం ద్వారా ఏంటంటే మీకు మంచి మేలు జరుగుతుంది, మీ కోరికలు తీరిపోయి మీరు కుబేరులు అవ్వటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఈ రోజున స్నాన కార్యక్రమాలు చేసుకుని మందార చెట్టు దగ్గరికి వెళ్ళేసి తాకి నమస్కారం చేసుకుని ఆ తర్వాత మందార ఆకుని తెచ్చుకుని అమ్మవారి పటం ముందు పెట్టుకుని మీరు చక్కగా ఏంటంటే దానిపైన ఒక స్పూన్ అంత ఎర్రపప్పు, చిన్న టీ స్పూన్ అంత ఎర్రపప్పుని పోయాలి. అందుకే పెద్ద సైజులో ఉండే మందార ఆకుని తెచ్చుకోండి, సరిపోతుందన్నమాట. అలా పోసేసి అమ్మవారికి దీపం పెట్టుకుని అమ్మవారికి ఒక చిన్న బెల్లం ముక్క నైవేద్యాన్ని పెట్టి ఆ తర్వాత ఈ ఆకుని పెట్టి దానిపైన పప్పుని పోసి మనం సంకల్పం చెప్పుకోవాలి. కోరిక తీర్చబడి ఆ తల్లిని మనం అడగాలి. అలా కనుక అడిగినట్టయితే మన కోరికలు ఈజీగా తీరిపోతాయన్నమాట. ఇలా చేసుకుని ఏంటంటే మీ కోరికలు తీర్చుకుని దగ్గరలో ఉండే ఆవుకు పెట్టండి. ఒకవేళ ఆవులు లేకపోతే ఆ పప్పు అంతా కూడా ఏంటంటే పిచ్చుకలకు కానీ మూగ జీవాలకు కానీ పెట్టేయండి, సరిపోతుందన్నమాట. ఎర్రపప్పు కాబట్టి పిచ్చుకలు కూడా ఇష్టంగా ఆ పప్పుని తింటాయన్నమాట. అలా తిన్నప్పుడు ఏంటంటేనండి ప్రకృతి నుంచి లభించే ప్రతిదీ కూడా జీవరాశి ఏదైనా సరే వాటి యొక్క అనుగ్రహం మనకైతే కలుగుతుందన్నమాట. మన చేతుల ద్వారా మనం పౌర్ణమి రోజు మంచి పని చేస్తున్నాం కాబట్టి మనకు అద్భుతంగా అండి వాళ్ళ యొక్క అనుగ్రహంతో కూడా ఏంటంటే మన కోరిక తీరటానికి అవకాశం ఉంటుందన్నమాట. కావున ఈ విధంగా మీరు ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి ఇదే రోజు మందార చెట్టు కనబడితే ఈ విధంగా ఈ చిన్న పరిహారం చేసేసుకుంటే సరిపోతుంది. మన ముందు చెప్పిన పరిహారం ఏంటంటే మందార ఆకుతో అయితే రెండోది వచ్చేసి ఏంటంటే మందార చెట్టు కనబడితే ఈ విధంగా చేసుకోవాలన్నమాట. మందార చెట్టుకు అతీత శక్తి ఉంటుంది. పౌర్ణమికి సరి సమానమైన చెట్టు ఏదైనా ఉందా వృక్షం అంటే కనుక అది మందార వృక్షం అనే చెప్పొచ్చు. మందార వృక్షానికి శాస్త్రాల్లో కూడా చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది కాబట్టి మందార చెట్టు దగ్గర చేసే పరిహారం నూటికి నూరు శాతం ఫలితాన్ని ఇచ్చే పరిహారం అని చెప్పొచ్చు. అంటే ఆ పరిహారం ఇంకా జరగదు రాదు అని మనకి ఇలాంటి సందేహాలు ఏముండవండి. తప్పనిసరిగా ఏంటంటే మనకు ఫలితం వస్తుందన్నమాట. తప్పనిసరిగా ఏంటంటే మనం ఫలితాన్ని చూడగలుగుతామని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే ఈ విధంగా ఆచరించుకోండి. మీకు దగ్గరలో కానీ మీ ఇంట్లో కానీ మందార చెట్టు ఉంటే మీరు కొంచెమంత బెల్లాన్ని తీసుకోండి. పెద్దగా ఎక్కువగా బెల్లాన్ని తీసుకోవాల్సిన అవసరం లేదండి. చిన్న ముక్క, ఒక చిన్న అంగుళ ముక్క బెల్లాన్ని తీసేసుకుంటే సరిపోతుందన్నమాట. చిన్న సైజులో ఉండే బెల్లం తీసుకుంటే సరిపోతుందన్నమాట. కొద్దిపాటి బెల్లాన్ని తీసుకోండి. ఆ బెల్లాన్ని తీసుకెళ్ళి ఏంటంటే మందార చెట్టు ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళేసి మీ ఇంటి పక్కన వారు కావచ్చు, మీ ఇంట్లో కావచ్చు, ఎక్కడైనా మీకు ప్రాంగణంలో కావచ్చు, మనం అంటే కొంచెం మనకు చిలకల్లో కూడా మందార చెట్లు ఉంటూ ఉంటాయి కదా, అక్కడికి కూడా మీరు కావాలంటే అక్కడ కూడా వెళ్ళవచ్చు. వెళ్ళేసిన తర్వాత బెల్లాన్ని తీసుకెళ్ళాలి మనతో పాటు. తీసుకెళ్ళిన తర్వాత ఏంటంటేనండి అక్కడికి వెళ్ళి మనం ఏదైనా సరేనండి మనకు చీటికి మాటికి అంటే భూలాభం కలగటం లేదు, అంటే భూమి ఈ కేసులో ఉందండి, ఈ అంటే కోర్టు కేసులో మా భూములు ఉన్నాయండి, ఆ భూములు మాకు రావటం లేదు, మాకు ధనం కూడా రావటం లేదండి, మా సంపాదన పెరగటం లేదండి, మీరు బాధపడుతూ పోతూ ఉంటారు కదా. ముఖ్యంగా అండి భూముల పరంగా కావచ్చు, సంపాదన పరంగా కావచ్చు, ఈ బెల్లము అలానే కాకుండా మందార చెట్టు పరిహారం బ్రహ్మాండంగా పనిచేస్తుందన్నమాట. మంచి ఫలితం అంటే వస్తుంది, మన యొక్క పరిహారం సిద్ధిస్తుందన్నమాట. మీరేం చేయండి అంటే కనుకనండి బెల్లాన్ని తీసుకెళ్తారు కదా, తీసుకెళ్ళిన తర్వాత మందార చెట్టు దగ్గర నమస్కారం చెప్పుకోండి. ముందుగా మనం నమస్కారం చెప్పుకోవాలి. పచ్చని వృక్షం కాబట్టి తప్పనిసరిగా నమస్కారం చెప్పుకొని మన సంకల్పం చెప్పుకోవాలి. మనం అవసరం కోసం చేసుకుంటున్నాం కాబట్టి మనం సంకల్పం అనేది తప్పకుండా చేసుకోవాలన్నమాట. అక్కడికి వెళ్ళేసిన తర్వాత ఈ బెల్లాన్ని చేతిలో పట్టుకొని మీరు సంకల్పం చెప్పుకోండి. మీరు చెప్పే సంకల్పంపై ఏంటంటే ఆధారపడి ఉంటుంది మీ పరిహారం. కాబట్టి ఏంటంటేనండి ఇలా సంకల్పం చెప్పుకోండి. చెప్పేసుకుని ఆ బెల్లాన్ని తీసుకుని మందార చెట్టు దగ్గర కొంచెం గోతులు తీసేసి మీరు అంటే మీకు అంటే కేసుల్లో భూములు ఉన్నా, లేదంటే భూలాభం కలగక మీరు ఇబ్బంది పడిపోతున్నా, భూములు కొనాలని మీరు అనుకుంటున్నా సరేనండి, తప్పకుండా మీరు ఏం చేయండి అంటే కనుక ఇలా సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటే ఈ బెల్లాన్ని ఆ మందార చెట్టు మొదట్లో అంటే కొంచెం మట్టిని తీసేసి పాతి పెట్టుకోండి. అలా పాతి పెట్టడం వల్ల ఏంటంటే మీకు అదృష్టము ఐశ్వర్యము కలుగుతుంది. ఎనలేని సంపద మీ సొంతం అవుతుంది. మీకు కావలసినంత డబ్బు మీ దగ్గరికి చేరుతుంది. అలానే కాకుండా ఏంటంటే ఏదైతే మీకు కోర్టు కేసులో కావచ్చు, లేదంటే కనుక భూలాభం కొన అంటే కలగాలి, భూమి కొనాలి అనుకుని బాధపడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు భూమి కొనుగోలు చేయటం కానీ భూలాభం కలగటం కానీ ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మీరు చూడగలుగుతారు. అవి చూసేసి మీరు ఆశ్చర్యపోగలుగుతారని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇలా చేసేసి చక్కగా ఫలితం పొందండి. ఎందుకంటే ఈ పౌర్ణమి చాలా పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది, చాలా చాలా పవర్ని కలిగి వస్తుంది. కాబట్టి ఈ రోజున చేసే పరిహారం కావచ్చు, ఈ రోజున చేసే విధి విధానం కావచ్చు, ఖచ్చితంగా ఫలితాలను ఇస్తుందని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. ఎవరికైతే భూములు కోర్టు కేసుల్లో ఉన్నాయో, గొడవల్లో ఉన్నాయో, ఆ భూమి దగ్గరికి రావటం లేదు, మీరు ఇబ్బంది పడిపోతున్నారో, ఆ భూమి స్థలాన్ని తీసుకొని అలాంటి వాళ్ళు ఈ పనిని చేసేసుకుంటే ఖచ్చితంగా ఆ భూమి మీ దగ్గరికి రావచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక రండి, భూలాభం కలగాలి, డబ్బులు కూడా పెట్టుకున్నాం కానీ భూమి కొనలేకపోతున్నాం, చాలా ఇబ్బంది కలుగుతుంది, ఏం చెయ్యాలో అర్థం కావటం లేదనుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఏంటంటే ఈ పరిహారం చేయవచ్చు. అలా కూడా ఏంటంటే ఫలితాలు వస్తాయి. పౌర్ణమి చాలా పవర్ఫుల్గా వస్తుంది కాబట్టి పౌర్ణమి తిథి రోజున చేసే పరిహారం తప్పకుండా ఫలితం వస్తుంది, ఫలితాన్ని ఇస్తుందన్నమాట. కావున ఈ విధంగా మనం ఆచరించుకోవటం వల్ల మనకు మంచి ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా మనం ఏదైతే పరిహారం చేస్తున్నామో, ఏ సమస్యనైతే తీసుకుని పరిహారం చేస్తున్నామో ఆ సమస్య తీరిపోవటానికి, ఆ కష్టం అంటే తొలగిపోయి మనకు ఆదాయ అంటే మనం భూమి ప్రాప్తం కలగటానికి కూడా అవకాశం ఉంటుంది, దైవానుగ్రహం కలగటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ప్రయత్నించుకోండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. ఈ రెండు పరిహారాలు కూడా అండి ఖచ్చితంగా ఫలితాలను ఇస్తాయి. తప్పనిసరిగా మీ యొక్క అంటే సుడిని తిప్పుతాయి, మీ యొక్క స్థితిగతిని మార్చేస్తాయి అని చెప్పొచ్చు. కావున ఈ విధంగా ఆచరించుకోండి. ఇక అలాగే కాకుండా ఏంటంటే ఈరోజు పౌర్ణమి కదా, చాలా చాలా పవర్ఫుల్గా వస్తూ ఉంటుందండి. ఈ రోజు మర్చిపోకుండా ఏంటంటే గుర్తుపెట్టుకొని ఈ వస్తువుని మీ ఇంటికి తెచ్చుకోండి. ఈ వస్తువుని కనుక మీ ఇంటికి తెచ్చుకుంటే ఏంటంటే లక్ష్మీదేవి కోటి రూపాయలతో మీ ఇంట్లో అడుగు పెడుతుంది. అలానే కాకుండా మీ సంపాదన పెరుగుతుంది, మీకు చక్కటి ఐశ్వర్యము లభిస్తుంది, ఆరోగ్య ప్రాప్తి కూడా కలుగుతుందని చెప్పొచ్చు. ఈ పదార్థానికి అంతటి శక్తి ఉంటుందన్నమాట. అంటే మనం తెచ్చుకునే ఈ వస్తువు తీపి వస్తువు అండి, అదేనండి బెల్లం అండి. బెల్లాన్ని ఖచ్చితంగా ఏంటంటే ఈరోజు మీరు ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చేసుకుని ఏంటంటే పూజ గదిలో అమ్మవారి పటం ముందు పెట్టుకుని ఆ బెల్లంలో నుంచి ఏంటంటే కొంచెం అంత అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. ఆ తర్వాత మనం చెప్పుకున్న పరిహారాలు ఈ బెల్లంతో పాటించండి. ఇలా కనుక పాటించుకున్నట్టయితే చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అలానే కాకుండా చాలా మంచి ఫలితాలను కూడా చూడగలుగుతారు. బెల్లాన్ని తెచ్చుకుంటే బంగారు ప్రాప్తి కలుగుతుంది. బెల్లాన్ని తెచ్చుకుంటే భూ అంటే భూమి యొక్క అంటే ఆకర్షణ శక్తి మనకు కలుగుతుంది. భూలాభం కలగటానికి కూడా అవకాశం ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలగటానికి కూడా అవకాశం ఉంటుందని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ రోజున మీరు మర్చిపోకుండా ఏంటంటే బెల్లాన్ని చక్కగా పావు కేజీ కావచ్చు, పావు కిలో కంటే కూడా తక్కువగా కూడా మీరు బెల్లాన్ని కొని ఈ రోజున ఇంటికి తెచ్చుకుంటే మంచి శుభ ఫలితాలు కూడా వస్తాయన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాలను కూడా మీరు చూడవచ్చు అనమాట. పౌర్ణమి తిథిని అసలు కూడా వదులుకోకుండా చక్కగా ఏంటంటే కనుక ఇలా ఈ రోజు బెల్లాన్ని కొని తెచ్చుకోండి. ఈ రెండు పరిహారాలు కూడా చాలా చక్కగా మనకు ఉపయోగపడతాయి. కాబట్టి వీటిని ఆచరించుకోండి. కోరికలు తీరుతాయి, భూలాభం కలుగుతుంది. కోరికల పరంగా చక్కగా ఉపయోగపడే పరిహారాలు, అలానే కాకుండా ఏంటంటే అమ్మవారి అనుగ్రహాన్ని కూడా కలిగించే పరిహారాలని చెప్పొచ్చు.